గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ, రెండవ కానీ, లేదా ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి. కుంభరాశి ఫలితాలు. గోచారంలో ఉన్నటువంటి గోచారవశాత్తు కుంభరాశి వారికి ఐదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు అతిచారంలో కర్కాటక రాశి సంక్రమణం జరిగే సమయం ఇది. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల లగాయతు నవంబర్ పదకొండు వరకు కూడా గురుగ్రహం ఇక్కడ ఈ కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయం. ఈ కుంభరాశి వారికి ఇది ఆరవ స్థానం. ఈ ఆరవ స్థానం అనగా రుణాలు, వ్యాధులు వీటిని సూచించేటటువంటి స్థానంగా పరిగణిస్తున్నాము. దీని వలన ఎలాంటి ఫలితాలు వీరు పొందగలుగుతారు, ఎలాంటి ఫలితాలు వీరికి అనుభవంలోకి వస్తాయి అంటే ఈ కుంభరాశి వారు ఆరవ స్థానంలో ఉన్నటువంటి గురుడి వలన కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరు ఇచ్చిన అప్పులు ఈ కాలంలో తిరిగి రావు, రావడంలో ఆలస్యం, జాప్యం కలుగుతుంది. దానివలన వీరికి మానసిక ఆందోళన కలుగుతుంది. శత్రువులు ఎక్కువగా వీరితో కయ్యానికి కాలు దువ్వేటటువంటి స్థితి కనిపిస్తుంది. కానీ ఒకటి ముఖ్యమైన విషయం ఏమిటంటే గురుగ్రహం కర్కాటకంలో ఉన్న గురుగ్రహం వీరికి ధనస్థానాన్ని చూడడం వలన ధనం సకాలంలో చేతికి అందుతుంది. రుణం ఇచ్చింది తిరిగి రావడంలో ఆలస్యం జరిగినప్పటికీ కూడా వీరికి రావాల్సిన ధనం ఏదైతే ఉందో బయట నుండి కానీ వ్యాపార పరంగా కానీ వీరికి అది ధనం సకాలంలో చేతికి వస్తుంది. ధనపరంగా ఎక్కడా కూడా చిక్కులు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరికి ఈ కాలం గడిచిపోతుంది. నూతన అప్పులు, కొత్త అప్పులు ఇవ్వడం మంచిది కాదు. అలాగే కొత్త అప్పులు తీసుకోవడం కూడా ఈ పీరియడ్లో మంచిది కాదు. వీరికి కుటుంబ పరంగా అంతా కూడా కలిసి వస్తుంది. ఈ ధనం, కుటుంబం, వాక్కు ఈ మూడు స్థితులలో కూడా వీరికి కలిసి వస్తుంది. అలాగే వీరికి వ్యయస్థానాన్ని గోచార రీత్యా గురుగ్రహం దృష్టి ఉండడం వలన వీరికి విదేశీ అవకాశాలు మెండుగా ఉంటాయి. విదేశాలలో వీరికి నూతన విద్యా అవకాశాలు కానీ, లేదా నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా విదేశాల నుంచి వ్యాపార సంబంధం జరిగి వ్యాపార ఒప్పందాలు జరుగుతాయి. అలాగే వీరికి విదేశీ యానం కూడా ఎక్కువగా ఆస్కారంగా కనిపిస్తుంది. అలాగే ఆరవ స్థానానికి సంబంధించినంత వరకు కూడా వీరికి శత్రు బాధ, శత్రు పీడ ఉంటుంది. అలాగే వీరికి రుణ బాధలు కూడా ఉంటాయి. గతంలో తీసుకున్న అప్పుల వలన వీరు కొంతవరకు ఇబ్బంది పడతారు. మానసిక ఆందోళన, పైకి చెప్పలేని ఒక విధమైనటువంటి బాధ ఈ ఈ పీరియడ్లో ఉంటుంది. అలాగే నవంబర్ పదకొండు తర్వాత తిరిగి గురుగ్రహం వక్ర మార్గంలో మిథున రాశికి చేరుకోవడం వలన వీరికి బాధలన్నీ కూడా శాంతించి పూర్తిగా జీవితం అంతా కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా కనిపిస్తుంది. తిరిగి సంతోషమైనటువంటి కాలం వీరికి దక్కుతుంది. ఈ పీరియడ్లో వీరికి ఒక రకమైనటువంటి భయం, ఆ మానసిక పరంగా ఆందోళన కలుగుతూ వస్తుంది. దానిని ఎలా అధిగమించాలి అని చెప్పి వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఆలోచన పరంగా దైవపరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినట్లయితే వీరికి గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు మెండుగా ఉంటాయి. అలాగే వీరికి కూడా అనుకోకుండా ధనం కలిసి వస్తుంది. అలాగే వీరు నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. వీరికి అన్ని విధాలా కూడా ఈ ఆస్తి రీత్యా కానీ ధనం రీత్యా కానీ కలిసి వచ్చినప్పటికీ కూడా అప్పుల విషయంలో కానీ శత్రు సంబంధమైనటువంటి విషయంలో కానీ చాలా జాగ్రత్త వహించవలసిన కాలంగా దీనిని చెప్పవచ్చును. అలాగే విద్యార్థులకి చాలా మంచి కాలంగా దీనిని మనం గమనించవచ్చు. వారి శ్రమకు తగ్గ ఫలితాన్ని వారు ఎలాగా పొందుతారు. అలాగే వీరికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. వీరు అనుకున్న దానికంటే కూడా ఖర్చులు మితిమీరి ఉంటాయి. అలాగే ప్రయాణాలు, దూర ప్రయాణాలు వీరు ఎక్కువగా చేస్తారు. ఆ దూర ప్రయాణాల వలన వీరికి వృథా శ్రమ ప్రయాసం మిగులుతుంది. ఈ అక్టోబర్ పదకొండు తర్వాత, నవంబర్ పదకొండు తర్వాత వీరికి ప్రయాణాల లెవెల్ కూడా కలిసి రావడం జరుగుతుంది. ఈ రాశి వారికి కుంభరాశి వారికి కూడా శని అధిపతి. ఈ శనిగ్రహ దృష్టి వీరికి సంపూర్ణంగా ఉండడం వలన గురుగ్రహ వల్ల వచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలను వీరు అధిగమించి జీవనం గడుపుతూ ఉంటారు. అలాగే గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు వీరికి తిరిగి నవంబర్ పదకొండవ తారీఖు మొదలు వీరికి దక్కుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ కాలంలో వీరు స్త్రీలతో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. వాక్పూర్వకంగా అంటే మాటపూర్వకంగా వీరికి సంబంధాలలో ఎలాంటి సంబంధాలనైనా సరే కొంతవరకు అన అనుకూలత ఉండే అవకాశం ఉన్నది. కనుక వాక్కు అంటే మాట జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడవలసినదిగా వీరందరికీ కూడా సూచన చేస్తున్నాము. వీరు ముఖ్యమైన వ్యవహారాలు అంటే నూతన వ్యాపారం ప్రారంభించాలన్నా లేదా ఆర్థిక లావాదేవీలలో ధనం వేరే వారికి అప్పుగా ఇవ్వాలన్నా ఇలాంటి వాటికి నూతన కార్యక్రమాలు చేపట్టాలన్నా కానీ వీరు జ్యోతిష్య నిపుణులని సంప్రదించి దానికి వారిచ్చిన సూచనల ద్వారా నిర్ణయాలు తీసుకోవలసిందిగా మేము సూచిస్తూ ఉన్నాము. వీరికి అంతా కూడా నవంబర్ పదకొండు తర్వాత తిరిగి అనుకూలంగా ఉంటుంది.
గోచారంలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది. ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జీవితం గడపాలి, ఎలా ఉండాలి, ఆ గురుడి ఆశీస్సులు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గోచారం, గ్రహచారం అని రెండు ఉంటాయండి. గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి. గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటాము. మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం. గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం, మనం పుట్టినప్పుడు వేసేటటువంటి జాతక చక్రంలో ఉండేది అది గ్రహచారం అంటాం. గోచారం అంటే యాజ్ ఆన్ డేట్, ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది, దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా, వ్యతిరేకంగా ఉంటాయా, మిశ్రమంగా ఉంటాయా.
అది చూస్తామన్నమాట. ఇందులో ఈ గోచారంలో గురుడు మిథున నుంచి కర్కాటకానికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది. దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం, ఒక్కొక్కసారి దానికి వక్రగతిని పట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తూ ముందుకి సంచరిస్తుంది. ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే చంద్రస్థిత రాశి నుంచి మూడవ స్థానం నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే, అలాగే గురుడితో పాటు లేదా గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే, బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏవి కూడా అందుబాటులోకి రావు, సమస్యలు ఏవి కూడా వీరిని బాధించవు. అలాగే ఈ గోచారంలో ఉండేటటువంటి బాధలు, గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా, వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం గడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే, ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో, గురుగ్రహం అనుకూలంగా లేదో గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది. ధర్మబద్ధంగా ఉన్న వారికి గురుడి ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి. అలాగే వారు రుద్రపారాయణ చేసుకోవడం, వివిధ రాశుల వారు రుద్రపారాయణ చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము. అదేవిధంగా సుందరకాండ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, దత్తాత్రేయ ప్రార్థన, దత్తాత్రేయ దర్శనం, అలాగే దక్షిణామూర్తి పూజ, దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనగలు దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము. ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకు చాలా మంచిది. ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు. అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము. మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కృపా కటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గురువు అనగా దేవగురువు బృహస్పతి, దేవతలందరికీ కూడా గురువు అయినా ఆయనకి సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాయితీకి అత్యంత పెద్దపీట వేసేటటువంటి గ్రహం. ఆయన జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అన్ని రకములైనటువంటి శుభకార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి. ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలో మాయమైపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురు ధ్యానం చేసుకుంటూ, గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ